దూరం పెట్టరా చెయ్యి తగిలింది.
పర్లేదు పర్లేదు.
They are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఫ్యామిలీ సార్, మాకు మంచి వయసులో మా నాన్న జెండా మోసాడు. మాకు లాస్ట్ ఇయర్ సీఎంతో పాటు
కోరిక సార్.
సీఎం ఎప్పుడు రామారావు ఉన్నప్పటి నుండి మేము పార్టీ మారేది.
లేదు, మీరు సీఎం గా ఫస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ తరఫున పోటీ చేసి
సర్పంచ్గా ఓడిపోయాడు టీడీపీకి ఓటు.
టీడీపీకి ఓడిపోయినారు.
95 నుంచి టీడీపీనే.
అప్పటి నుంచి జెండా మోసిందని మాకు ఇది అదృష్టం సార్.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్ద.
ఓకే అమ్మా, thank you అమ్మా. మీరేం చదువుకోలేదమ్మా?
లేదు సార్,
నువ్వు కూడా లేదమ్మా?
House wife sir.
No, it's okay.
Sir జాగ్రత్త.
చేస్తా.
సార్ ఇది మన ticket sir, program ticket sir, program ticket
Okay.
sir. మొత్తం జిల్లాలో సార్, జిల్లాలో
మనం ఫోర్స్ చేస్తలేదు సార్, వాళ్ళే ఇంట్రెస్ట్ చూపించి అతికించుకుంటున్నారు. నేను కర్నూలు అంతా అట్లా చెప్పినా, మీరు ఇంట్రెస్ట్ ఉంటే అతికించుకోండి అంటే they are
Yeah
3.3
happily, they are sticking sir.
yeah yeah
Swarnandhra sir 3 లక్షల మంది Respond ఇచ్చారు.
We are not forcing like YSR.
పాపని మెడికల్ షీట్ తీసేసి చూద్దామా, నేను చూస్తాను. ఏమాత్రం అవకాశం చెప్పాను, ఏమాత్రం అవకాశం చేస్తాను. ఎకరండి. ఏంటి నీకు
నాకు సర్జరీ అయింది సార్. మంగళగిరి ఆఫీసులో 2 సార్లు ఇచ్చినాను సార్. అశోక్ బాబు సార్కి ఒకసారి, ఆనంద్ సార్కి ఒకసారి ఇచ్చినాను సార్.
ఎప్పుడైంది ఇది?
నాకు ఈ సంవత్సరంలో 2వ నెలలోనే అయింది సార్.
అంత ఇవ్వలేం కదా ఇప్పుడు.
3 లక్షలు అయింది సార్ ఆపరేషన్.
50% ఏమంటున్నా, 1.5 లక్ష ఇస్తారు నీకు.
సరే సార్, ఇచ్చినాను సార్.
పాత అయిపోయింది కానీ ఓకే, లే 1.5 లక్ష ఇస్తారు, ఇమ్మండి.
2 సార్లు వచ్చినాను సార్ మన ఆఫీస్కి. మంచిది సార్.
ఓకే, thank you.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇళ్లకు వెళ్లి పంపిణీ చేశారు. అనంతరం జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా రహదారుల నిర్మాణ కార్యక్రమానికి ఆవిష్కరణ చేపట్టి అదిగో కదలి వస్తున్నారు. స్వర్ణాంధ్ర నిర్మాణ రథసారథి, ప్రజా సంక్షేమానికి అసలు సిసలు వారధి శ్రీ nara chandrababu naidu గారు అదిగదిగో కదలి వస్తున్నారు. ఆయన నడుస్తున్న దారిలో అభివృద్ధి మందారాలు పూస్తూ ఉన్నాయి. అడుగడుగునా అభ్యుదయం పరిమళిస్తూ ఉన్న వేళ గౌరవ ముఖ్యమంత్రి గారు అదిగో తరలి వస్తున్నారు. పుచ్చకాయలమాడ గ్రామ ప్రజల్ని ఆత్మీయంగా పలకరించేందుకు, మన గ్రామంలోని కాశీశ్వరుణ్ణి దర్శించుకోవడానికి అదిగదిగో తరలి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప
మీ అందరి గుండెల్లో చిరస్థాయి స్థానాన్ని సంపాదించుకొని ప్రజల ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా, స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు తనదైన శైలిలో కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు తొలిసారిగా పుచ్చకాయలమాడ గ్రామానికి విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్రాభివృద్ధిని సరికొత్త మలుపు తిప్పుతూ అపారమైన అనుభవశాలిగా, సృజనశీలిగా చరిత్ర సృష్టించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా